ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. జీవితంలో ఏదో సాధించాలని అనేక పూజలు వ్రతాలు మనం చేస్తూ ఉంటాం. అందులో భాగంగా ఏడు శనివారాల వ్రతం ఎవరైతే చేస్తారో అది కూడా ఇలా చేస్తే వెంటనే అద్భుత ఫలితాలు పొంది తీరతారు. చాలామంది ఏడు శనివారం వ్రతం చేసే ఉంటారు, కానీ ఫలితం రాని వారు చాలామంది కనపడుతూ ఉంటారు. దానికి కారణం ఏంటో ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. ముఖ్యంగా అసలు ఏడు శనివారాల వ్రతం ఎలా చేయాలి, ఏ సమస్య అయినా సరే, అది మీకు సొంత ఇల్లు కావాలా, లేక ఆర్థికంగా ఎదగాల, ఆరోగ్యపరంగానా, లేకపోతే కుటుంబ సమస్యల, ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా కుటుంబంలో ఉన్న సభ్యులందరూ కూర్చుని చేయటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వచ్చి తీరుతుంది. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఏడు శనివారాల వ్రతాన్ని తలపెట్టాను, నాకు ఈ కోరిక ఉన్నది, నువ్వు తీర్చావు, కృతజ్ఞతలు అని మనసులో ఆ స్వామికి చెప్పండి. స్వయంగా ఆ స్వామిని చూస్తూ ఏ గుడిలోకైనా లేదు మీ ఇంట్లో పూజా మందిరంలోనైనా సంకల్పం చేసుకోండి. ఆయన ఇచ్చినట్లుగా ఆ కోరిక తీరిపోయినట్లుగా భావన చేసి మీరు ఒక పీఠమును ఏర్పాటు చేసుకుని వెంకటేశ్వర స్వామి ఫోటోను పెట్టుకుని ఏడు బీపిండితో చేసిన ప్రమిదలు తయారు చేసుకుని మీరు బీపిండి ప్రమిదలో చక్కగా నువ్వుల నూనె పోసి దీపం పెట్టాలి. అదేవిధంగా నైవేద్యంగా మీరు అన్నీ కూడా ఏడు సంఖ్యతో వచ్చే పదార్థాలు, ఏడు ద్రాక్ష పళ్ళు కానీ, ఏడు నేరేడు పళ్ళు కానీ, ఏడు చిమ్మిరితో చేసిన ఉండలు కానీ, చిమ్మిరి అంటే నువ్వుల ఉండలు, ఏడు సంఖ్యలో మీరు ఆ స్వామికి నివేదన చెయ్యాలి. చేసి మనసులో ఇలా సంకల్పం చేసుకుని ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అష్టోత్తరం, అదేవిధంగా లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోవాలి. చదువుకుని ఆ స్వామి యొక్క అనుగ్రహంతో మనం అనుకున్న కోరిక తీరిపోయినట్లుగా ఫీల్ అవ్వాలి. ఉదాహరణకి మీకు మనీ కోసం అంటే డబ్బు సంపాదన కోసం మీరు ఏడు శనివారాల వ్రతం చేస్తున్నారు అంటే మనీ బ్లాకేజ్ క్లియర్ అయిపోవాలి, మేము ఆర్థికంగా ఎదగాలి అని. అప్పుడు నూట పదహారు రూపాయల్ని ఎల్లో కలర్ క్లాత్లో పెట్టి మూటగట్టి ఆ ఎల్లో కలర్ క్లాత్కి నామాలు వేసుకుని, అంటే వెంకటేశ్వర స్వామి నామాలు వేసి అది పూజా మందిరంలో పెట్టుకుని మీరు పూజ చేయాలి. ఇలా ఏడు శనివారంలో కూడా ఆ నామాలతో ఉన్న మూటగట్టిన ఆ యొక్క డబ్బులతో మూటగట్టిన మూటకు కూడా మీరు గంధం రాసి బొట్టు పెట్టి ప్రతిరోజు కూడా నమస్కరించుకుంటూ మీరు పూజ ఆచరిస్తూ ఉండాలి. ఈ శనివారం రోజు ప్రత్యేకించి మీరు కొన్ని నియమాలు పాటించాలి. ఈ రోజంతా కూడా భగవన్నామస్మరణ ఎక్కువగా చేస్తూ ఉండాలి.
ఆ భగవంతుడు మనకి అన్నీ ఇచ్చేసినట్లుగా. కుదిరితే ఈ నామాన్ని కూడా మనసులో చదువుకోండి. ఆరోగ్యం ఆయుష్యం అనంత సౌఖ్యం సంపత్ సమృద్ధిం శుభ సన్నిధానం కర్పూర దీపేన లవస్య దేహి నేరాజయే వెంకటనాథం నిత్యం. అంటే ఆ వెంకటేశ్వర స్వామి మీకు ఏదైతే కావాలో అన్నీ ఇచ్చేసినట్లుగా ఫీల్ అవుతూ భగవన్నామస్మరణ చేస్తూ, కుదిరితే ఆయన యొక్క నామాలను జపిస్తూ ఆయన యొక్క వీడియోస్ రూపంలో కానీ అలాగే చాంటింగ్స్ రూపంలో కానీ వింటూ ఉన్నట్లయితే విశేష ఫలితం కలుగుతుంది. ఆ ఒక్కరోజు మాత్రం బ్రహ్మచర్యం పాటించండి. కుదిరితే నేలపడక పడుకోండి. కొంత నియమంతో ఆ రోజుని మీరు ప్రత్యేకించి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలిగినట్లుగా, మీరు పాజిటివ్ ఎనర్జీగా ఉన్నట్లుగా, మీలో నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా ఆ స్వామి పాదముల దగ్గర వదిలేసినట్లుగా ఫీల్ అవుతూ మీరు కోరుకున్న కోరిక తీరినట్లుగా ఆ స్వామికి కృతజ్ఞతలు చెప్పండి. ఇలా క్రమం తప్పకుండా ఏడు శనివారాలు చేయాలి. మరి ఎందుకు ఏడు శనివారాలు చేయాలి అంటే, మనం ఏదో ఒక గంట అరగంటో భగవంతుడిని పూజించుకుంటాం, మిగిలిన ప్రతి నిమిషము కూడా మన కార్యకలాపాలపైనే లగ్నం చేస్తూ ఉంటాం. మరలా ఉదయం ఆ స్వామి దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టుకుని దీపారాధన చేసుకుంటాం. మరలా టెన్షన్ పడుతూ జీవితంలో ఉరుకులు పరుగులతో పరిగెడుతూ ఉంటాం. అందుకని కనీసం వారానికి ఒక్కసారైనా పూర్తి డే అంతా కూడా ఆ భగవన్నామస్మరణతో ఎవరైతే ఉంటారో ఈ వారంలో మీ శరీరంలో కానీ మీ మనసులో కానీ నిగూఢంగా దాగి ఉన్న నెగిటివ్ థాట్స్, అలాగే నెగిటివ్ బిలీఫ్స్, అలాగే నేనేమి చేయలేను అనే ఒక ఆలోచనలు మీకు ఉన్నవో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకని ఒక పాజిటివ్ థాట్ కానీ ఒక పాజిటివ్ ఎనర్జీ కానీ మనకి వస్తే నెగిటివ్ థాట్స్ కానీ నెగిటివ్ ఎనర్జీస్ కానీ ఆ క్షణమే మన శరీరంలోంచి మన మనసులోంచి తొలగిపోతాయి. మరి వారానికి ఒకసారి చేయటం వల్ల మనలో ఉన్న నెగిటివ్ అంతా కూడా తొలగిపోతుంది. అలా ఒక ఏడు వారాలు చేసేలోగా మనం అనుకున్న గోల్స్ ఈజీగా రీచ్ అవ్వగలం. ఆ స్వామి అనుగ్రహంతో మీలో దాగి ఉన్న ఆ విశ్వశక్తి దైవశక్తి మేల్కొంటుంది. ఒక్కరోజు చేస్తే మేల్కోదా అంటే పరిపూర్ణంగా చేసి మీరు పరిపూర్ణంగా మారితే ఆ ఒక్కరోజు చేసినా మేల్కొంటుంది. కాకపోతే ఏదైనా వెంటనే జరగదు కదా. అందుకని ఏడు వారములు చేసేలోగా మీలో నిగూఢంగా దాగి ఉన్న దైవశక్తి విశ్వశక్తి మీకు ఆ భగవంతుని శక్తితో తోడయి మీకు వెంటనే అనుగ్రహం కలుగుతుంది. మీ కోరిన కోరికలు వెంటనే తీరతాయి. ఈ ఏడు శనివారాల వ్రతానికి ఇంతటి ప్రత్యేకత ఉంది. ఇప్పుడు వరకు చాలామంది చేసి ఫలితం రాలేదు అని ఎవరైనా అనుకుంటే ఇలా ఆచరించి చూడండి, ఫలితం తప్పకుండా వస్తుంది. భగవంతుడికి ఎన్ని పువ్వులు పెట్టాము, అదేవిధంగా ఎంత ప్రసాదాలు చేసి పెట్టాము అనేది ముఖ్యం కాదు.
మీ మనస్సు అనే పుష్పాన్ని భగవంతుడికి సమర్పించామా లేదా, లేదు పూర్తి విశ్వాసంతో మనం చేస్తున్నామా లేదా అనేదే ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ గుర్తెరిగి ఈ ఏడు శనివారాల వ్రతం నమ్మకంతో ఆచరించి చూడండి. మీ ఇంట్లో ఉన్న వారందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో హ్యాపీగా ఆరోగ్యంగా వర్ధిల్లి తీరతారు. ఓం నమః శివాయ.
నమస్కారం అండి. నేను జేకే గారి దగ్గరికి మూడు నెలల క్రితం వచ్చానండి. అప్పుడు పేరు కలెక్షన్ చెప్పారు. మూడు అది ఐదు కోర్సులు చెప్పారు. మూడు కోర్సులు చేస్తా ఉన్నట్లే నాకు రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు నేను ఆర్థికంగా చాలా నాకు ఇప్పుడు చాలా బాగుంది. జేకే గారికి నా కృతజ్ఞతలు అండి.